Delilah తో ఒక డీల్ పెట్టుకున్నారు, ఆవిడతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఏమని? ఈ సంసోను యొక్క బలం ఎక్కడ ఉందో, లేకపోతే ఆయన బలానికి ఉన్నటువంటి రహస్యం ఏంటి, what is the secret of his strength అనేది, నీవు ఆయన ప్రియురాలు కదా, నీవే ఎలాగైనా తెలుసుకొని మాకు ఆ సమాచారం ఇస్తే మేము అతన్ని హతం చేస్తాము అన్నట్టుగా Delilah తో మాట్లాడారు. ఆవిడ కూడా ఆ డీల్కి ఒప్పుకుంది. వీళ్ళు ఏమన్నారు చూడండి, నీవు కనుక మాకు చెప్తే మేము అతన్ని బంధించి అతని గర్వము అనుపుదము అన్నారు. 16వ అధ్యాయము 5వ వచనం ఆఖరి లైన్ చూడండి. మేము అతన్ని బంధించి అతని గర్వము అనుపుదము, అప్పుడు మాలో ప్రతి వాడును 1100 వెండి నాణెములను నీకిచ్చేదమని చెప్పిరి.